బలమైన లక్ష్యంతో నిరుత్సాహపడకుండా చిన్న చిన్న మార్పులతో పెద్ద విజయాలు సాధించవచ్చని కిర్లంపూడి మండలం సోమవారం జిల్లా పరిషత్ హైస్కూల్ నందు విద్యార్థులతో జరిగిన ఆత్మీయ సమావేశంలో అనేక విద్యాభివృద్ధి అంశాలపై విద్యార్థులను శెట్టి సూర్యచంద్ర చైతన్య చైతన్యపరిచారు ప్రతి పరీక్షలోనూ ప్రగతి కనపరచడం కోసం క్లాస్ ఫస్ట్ సెకండ్ తో పాటు గ్రేడ్ వైజ్ ప్రగతి సాధించిన ప్రతి విద్యార్థికి బహుమతులు ప్రదానం చేస్తామని పాఠంశెట్టి సూర్యచంద్ర విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు వంటివి వల్ల అనారోగ్యం రావటంతో పాటు విలువైన అవుతుందని అలా కాకుండా మంచి ఆరోగ్యం కోసం విద్యార్థులు చెమట పట్టే విధంగా ఆటపాటల్లో ముందంజలో ఉండాలని స్వచ్ఛ భారత్ కార్యక్రమం విజయవంతం కావాలంటే స్వచ్ఛ గ్రామం కావాలని స్వచ్ఛ గ్రామం సాధనలో విద్యార్థులు కీలక పాత్ర పోషించాలని తడిపోడి చెత్తలను ఇంటి వద్దనే విడదీసి పంచాయతీ కార్మికులకు అందించే విధంగా కుటుంబ సభ్యులందరినీ విద్యార్థులు చైతన్యపరచాలని సూర్య చంద్ర కోరారు పెద్దలు అందరూ మనకి ప్రైజ్ ఎవరికి ఇస్తారు స్కూల్లో క్లాస్ ఫస్ట్ సెకండ్ థర్డ్ అంతేనా రెండు వందల ముప్పై మంది పిల్లలు మన స్కూల్లో చదువుతున్నారు నా బోర్డుకి ఏంటంటే రెండు వందల ముప్పై మంది పిల్లలు ప్రైజ్ తీసుకోవాలి మీరు తీసుకోవడం సాధ్యమేనా అది నిజంగా సాధ్యమా అసాధ్యమా మనం క్లాస్ ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ వేస్తాను నేనేమంటాను క్లాస్లో ప్రతి ఒక్కరూ ప్రైజ్ తీసుకోవాలంటాను నేను కానీ ఎలాగ అందరికి క్లాస్ ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చేస్తాయా అసాధ్యం అని చెప్పింది అసాధ్యం చెప్పింది సాధ్యమై ప్రతి విద్యార్థి ప్రైజ్ తీసుకోవాలంటే ఒకే ఒక్క మార్గం ఇప్పుడు మనం ఫైవ్లోర్కి వెళ్తాం కదా కిచెన్ నుంచి ఫైవ్ ఫ్లోర్ కి వెళ్ళ పోతావా మెట్టు ఒక్క మెట్టు ఫైవ్ ఫ్లోర్ కి వెళ్తావా నేను ఒక్క మెట్టు ఒక్క మెట్టు పైకి ఎక్కుతాను అవునా ఇప్పుడు నేను చెప్పే అందరూ ప్రైజ్లు తీసుకొని కాన్సెప్ట్ కూడా దీంట్లో టీం లో 230 మందిలో ఏ ప్లస్ పిల్లలు ఉంటారు ఏ గ్రేడ్ పిల్లలు ఉంటారు బి గ్రేడ్ పిల్లలు ఉంటారు సి గ్రేడ్ పిల్లలు ఉంటారు డి గ్రేడ్ పిల్లలు ఉంటారు అవును నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సీక్రెట్ నుంచి సీక్రెట్ కి వస్తే ప్రైజ్ సీక్రెట్ నుంచి సీక్రెట్ కి వస్తే ప్రైజ్ సీక్రెట్ నుంచి ఏ గ్రేడ్ వస్తే ప్రైజ్ ఏ గ్రేడ్ నుంచి ఏ వస్తే ప్రైజ్ ఎలా ఉంది ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టూ ఎఫ్ఏ త్రీ ఎస్ఏ వన్ ఎస్ఏ టూ ఇవన్నీ జరుగుతాయి కదా ప్రతి పరీక్షలో కూడా మీకు ఇంగ్లీష్ లో ఉదాహరణకు ఒక ఎనిమిది మార్కులు వచ్చాయి నువ్వు అసలు ముప్పై ఐదు మార్కులు తెచ్చుకోవద్దు ఎనిమిది మార్కులు ఒకటి రెండు మార్కులు పెంచు నీ ప్రైజ్ మ్యాథ్స్ పద్దెనిమిది మార్కులు వచ్చాయి నీకు ముందు జరిగిన మ్యాథ్ ఒకటి రెండు మార్కులు పెంచుకో చాలు ప్రైజ్ ఇప్పుడు మనం ఈ విధానం అవలంబించడం వల్ల డిగ్రే లో ఉన్న సిక్స్త్ క్లాస్ స్టూడెంట్ టెన్త్ కు వచ్చేటప్పటికి ఏ ప్లస్ నూట కి నూరు శాతం సాధిస్తాం అందులో ఏ మాత్రం సందేహం లేదు ఇది సాధ్యం ఇప్పుడు మనం డిగ్రీ నుంచి ఏ ప్లస్ కాబట్టి కష్టం నేను చెప్పేది డి గ్రేడ్ స్టూడెంట్ మీ సి గ్రేడ్ కి సి స్టూడెంట్ బి గ్రేడ్ కి బి స్టూడెంట్ ఏ గ్రేడ్ కి ఏ గ్రేడ్ స్టూడెంట్ ఏ ప్లస్ కి చిన్న మార్పు మీలో కోరేది ఓకేనా చేస్తారా ఓకే ప్రతి విద్యార్థికి ప్రైజ్ వచ్చేలా ప్రయత్నం చేయాలి ప్రయత్నం బలంగా చేయండి రాకపోయినా కూడా నిరుత్సాహపడద్దు మనిషి ఎప్పుడు కూడా పోరాటం చేస్తానే ఉండాలి జీవితాంతం ప్రయత్నం చేస్తానే ఉండాలి ఆగిపోయిన వాడికంటే ప్రయత్నం చేసేవాడు గ్రేట్ అలా మిమ్మల్ని కోరేది మీరు ఎప్పుడు కూడా ఆగిపోకూడదు నిరుత్సాహపడకూడదు తక్కువ మార్కులు రాని పర్లేదు ఏం పర్లేదు ఒక మార్కు పెరగడానికే చూడాలి ఎప్పుడు కూడా అప్పుడు చాలా ఈజీ అమ్మా టీచర్స్ చెప్పింది శ్రద్ధగా వినడం ఏ రోజు హోంవర్క్ చేసుకోవడం రైటింగ్ మీద మనం దృష్టి పెట్టడం క్లాస్ ఫస్ట్ ప్రతి పిల్లలో కూడా ఎందుకంటే మనకి ఆది ముఖ్యాల టీచర్స్ ఉన్నారు ఎవరు అదృష్టం ఎంతో ఉన్నత చదువులు చదివి ఈ రోజు మంచి ఉపాధ్యాయుల్లో మనకి ఇక్కడ చెప్తా ఉన్నారు ఓకేనా మరొక ప్రైజ్ ఏంటంటే బడి తెరిచిన దగ్గర నుంచి లాడి క్లోజింగ్ డే వ్యాసవసేవలు వచ్చే వరకు రోజు బడి మాడకుండా వచ్చే విద్యార్థులు అందరికీ ఒక్క రోజు బడి బారేమంటే మనం పది రోజులు వెనకబడతాం అవునా కాదా రోజు నేను మాట్లాడి మాట్లాడి ఈ రోజు కి దాని పిల్లలందరూ మిస్ అయినట్టేనా అదే రకంగా ప్రతి రోజు మన టీచర్లు మాస్టర్లు అందరూ కూడా చెప్పే మాటలు మనం ఒక్కరోజు మిస్ అయినా పది రోజులు వెనకబడతాం చదువుకోవాలి కానీ అదే రకంగా ఆడుకోవాలి ఆట్లంటే ఇప్పుడు నేను డోర్ టు డోర్ తిరుగుతున్నాను చాలా మంది పిల్లలు ఏం చేస్తారంటే గేమ్స్ సెల్లో పట్టుకొని ఇంకా విపరీతంగా గేమ్స్ ఆడడం లేకపోతే ఏదో వీడియోస్ చూడడం ఇవన్నీ చూస్తాం అది చూడకూడదు మనం సెల్ ఫోన్ లో గేమ్స్ చూడడం సెల్ ఫోన్ ఎక్కువ ఉపయోగించే వాళ్ళు ఏమొస్తుంది మనకి వస్తుంది కంటి ప్రాబ్లం వస్తుంది మేము కోరేది ఏంటంటే శారీరకంగా చెమట పట్టేలాగా ఎగరండి గెంతండి మీ ఇష్టం చుట్టూ ఆడుకోండి అందరూ కాడ గేమ్స్ ప్రతి ఇంట్లోని కూడా తల్లిదండ్రులని చైతన్య పరిస్తేనే స్వచ్ఛ భారత్ అవ్వ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి స్వచ్ఛ గ్రామం అభివృద్ధి బాధ్యత మీరే తీసుకోవాలి స్వచ్ఛ విద్యార్థుల కింద తయారు అవ్వాలి చెత్త పొడి చెత్త బిడదీసి పంచాయతీ కార్మికులకు ఇవ్వాలి రిక్షాలు కానీ ట్రాక్టర్లు గానీ వస్తాయి కదా ఆ పంచాయతీ లక్షాలకు మనం చెత్త పొడి చెత్త విడదీసి ఇవ్వాలి ఇంటి దగ్గర మీరే కొంచెం తల్లిదండ్రులని మనం అవగాహన కల్పించాలి ఇప్పుడు సాధారణంగా మనం ఏం చేస్తాం అన్ని కలిపేసి ఇచ్చేస్తాం కలిపేసి ఇచ్చేయడం వల్ల అక్కడ వాళ్ళు ఏమి చేయలేరు విడదీయలేరు తట వెజిటబుల్ వేస్ట్ గాని మిగిలిపోయిన ఆహార పదార్థాలు కానీ మన పశువుల దగ్గర పేడ కానీ పెంట గాని అన్నీ కూడా ఈ అంటే మట్టిలో కుళ్ళిపోయేవన్నీ కూడా తడిచేస్తాం మట్టిలో కలిసిపోయి అన్నీ కూడా తడిచేస్తాం మట్టిలో కలవనివి అన్ని కూడా పొడిచెత్తాయి మట్టిలో కొల్లనివి అన్ని కూడా పొడిచేస్తాయి అంటే ప్లాస్టిక్ పాత చెప్పులు ప్లాస్టిక్ కవర్లు అన్ని కూడా మట్టిలో కొల్లని కలవని వస్తువులన్నీ కూడా పొడి పొడిచేత్త ఒక డబ్బాలోని తడిచేత్త ఒక డబ్బాలోని మనం వేసి పంచాయతీ కార్మికులకు ఇస్తే అక్కడ చెత్త నుండి సంపత్ తయారీ వద్దకు తీసుకెళ్తాం మీకు నేను మళ్ళీ వచ్చినప్పుడు మీకు ప్రైజ్ ఇవ్వడంతో పాటు మీకు ఇంకా చాలా మంచి విషయాలు చెప్తాను నేను ఎందుకంటే మంచి కథలు కూడా చెప్తాను మంచి పాటలు కూడా నేర్పిస్తాను మీకు ఓకేనా ఇది వరకు మొక్కలు పంచాం కదా మన ఇంటి దగ్గర ప్రతి ఇంటికి మొక్కలు ఇచ్చాం కదా మనం ఏమేమి మొక్కలు ఇచ్చాము ఏ ఊర్లో జాన మొక్కలు ఇచ్చాము కాయలు చేస్తున్నాయా ఓకే తర్వాత నిమ్మ మొక్కలు ఇచ్చాం కాయలు చేస్తున్నాయా తర్వాత చెట్లు ఇచ్చాం మందారి చెట్లు ఇచ్చాం పూర్తికి వస్తాయా ఓకే చాలా చెట్లు ఇచ్చాం వచ్చినప్పుడల్లా ఇప్పుడు వెళ్ళాం ఇప్పుడు నేను వచ్చినప్పుడల్లా ఏం చేస్తానో తెలుసా స్కూల్లో మీతో మాట్లాడమే కాకుండా మీ అందరి మార్క్స్ మీ స్కూల్ అటెండెన్స్ మీ హెచ్ఎం గారి దగ్గర టీచర్స్ దగ్గర తీసుకుని నాకు కూడా ఉంటాయి బుక్ లో మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఏ రకంగా చదువుతున్నారు మీరు ఎన్ని రోజులు స్కూల్కి వెళ్తున్నారు ఎన్ని రోజులు మానేస్తున్నారు ఎవరితో డిస్కస్ చేస్తారో తెలుసా మీ పేరెంట్స్ తోనే మాట్లాడతాం మిమ్మల్ని కూర్చొని పెట్టుకుని మీ పేరెంట్స్ తో మాట్లాడతాం ఓకేనా అందుకని బా చదవాలి మీరు బాగుండాలి ఓకేనా సరే మళ్ళీ వస్తాం తల్లియా ఓకే థ్యాంక్ యూ అది